Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పప్పులేమీ లేకుండా బ్రేక్ఫాస్ట్ కానీ లేదంటే డిన్నర్, స్నాక్ దేనికైనా కానీ ఇలా చేసి చూడండి, భలే రుచిగా ఉంటుంది. అలాగే చాలా క్విక్గా చేసుకోవచ్చు. టేస్ట్ విషయానికి వస్తే అసలు తగ్గేదే లే, అంత రుచిగా ఉంటుంది. మీ ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే ఈ విధంగా ట్రై చేయండి. అలాగే ఇక రెసిపీ అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు సుజీ రవ్వని తీసుకోండి. ఉప్మా చేసుకుంటాం కదండి, ఆ రవ్వని ఏ రవ్వ ఏ కప్పుతో అయితే రవ్వని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు నీళ్ళని తీసుకోండి. ఆ నీళ్ళని వేసేసి మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. నేను వీడియోలో చూపించిన విధంగా మొత్తం కలిపేసుకొని ఒక పావు గంట లేదా అరగంట సేపు టైం ఉంటే కనుక దీన్ని రెస్ట్ ఇచ్చేయండి. ఇలా మూత పెట్టేసి రెస్ట్ ఇవ్వడం వల్ల ఏంటంటే మనం వేసే వాటర్ అంతా పీల్చుకొని రవ్వ అనేది బాగా నాని ఉంటుంది. అలాగే దీని కాంబినేషన్లో సింపుల్గా పల్లీ చట్నీ అయితే చేసి చూపిస్తాను, అది కూడా చూసేయండి. దానికోసం అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు నూనెను వేసుకొని నూనె వేడైనాక మీకు కారానికి తగ్గ పచ్చిమిర్చిని వేసుకోండి. పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక కప్పుతో పల్లీలు వేసుకోండి. వేసుకొని దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. అలాగే ఇలా ఫ్రై చేస్తూ ఉండండి. ఈ లోపైతే మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇక ఇలా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఒక రెండు ఇంచుల అల్లం ముక్క అలాగే కొన్ని వెల్లుల్లిపాయ రబ్బలు కూడా వేసేసి దోరగా వీటిని కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఇలా మొత్తం కలుపుకుంటూ ఫ్రై చేయాలి. అలాగే ఫ్లేమ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే మనం ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. ఈ జీలకర్ర అనేది ఫస్ట్ వేసుకోవద్దు, మనం ఒక రెండు నిమిషాల్లో దించేస్తాము అనేటప్పుడు వేసుకుంటే సరిపోద్ది. ఫస్ట్ వేసుకుంటే మాడిపోతుంది జీలకర్ర. ఇలా రెండు నిమిషాలు మరి కాసేపు అయితే కనుక బాగా కలుపుకుంటూ దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. అలాగే ఈలోపు అయితే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని వాటర్లో వేసి నానబెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఈ పల్లీలు చల్లారినాక ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అందులో సరిపడినంత సాల్ట్ వేసుకొని ముందుగా నానబెట్టుకున్న చింతపండు కూడా వేసుకొని సరిపడినంత వాటర్ వేసుకొని మిక్సీలో అయితే ఈ విధంగా మిక్సీ పట్టేసుకోండి. ఇలా డైరెక్ట్గా సర్వ్ చేసుకోవచ్చు, లేదు అంటే తాలింపు కూడా పెట్టుకోవచ్చు. అలాగే ఈ లోపు అయితే మనకి రవ్వ కూడా బాగా నాని ఉందో చూస్తున్నారు కదా, వాటర్ అంతా పీల్చుకొని బాగా నాని ఉన్న రవ్వని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఈ రవ్వ మొత్తాన్ని వేసేయండి. అలాగే ఇందులోనే మనం ఏ కప్పుతో అయితే రవ్వని తీసుకున్నామో అదే కప్పుతో పచ్చి కొబ్బరి ముక్కలను కూడా ఒక కప్పు వరకు వేసుకోండి. ఇలా మొత్తం పచ్చి కొబ్బరిని పైన ఉన్న పొట్టుని తీసి వేసుకోవచ్చు, లేదంటే ఇదే విధంగా వేసుకొని సరిపడినంత వాటర్ వేసుకొని మిక్సీ జార్లో ఈ విధంగా పేస్ట్ చేసుకోండి. ఇలా పేస్ట్ చేసుకున్న దాంట్లోనే మరి కాస్త వాటర్ అనేది వేసేసి మొత్తం అంతా బాగా కలిసే విధంగా కలుపుకోండి.
బ్యాటర్ అనేది మరీ థిక్గా కాకుండా మరీ పలుచగా కాకుండా నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఉండాలి. అలాగే ఇందులోనే టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక మరొకసారి ఆ సాల్ట్ అంతా కలిసే విధంగా కలుపుకోండి. టైం ఉంటే కనుక దీన్ని కూడా మరొక పది నిమిషాలు రెస్ట్ ఇచ్చేయండి. ఒకవేళ టైం లేకపోతే కనుక వెంటనే చేసేసుకోవచ్చు. నాకైతే టైం ఉందని చెప్పి పది నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చాను. పది నిమిషాల తర్వాత చూస్తే పిండి అనేది బాగా నాని ఉంటుంది. ఇలా నాని ఉన్న పిండిలోనైతే ఈనో వేసుకోండి. ఈనో వేసుకోవడం వల్ల ఏంటంటే బాగా పెర్మెంటేషన్ అయినట్టు ఉంటుందండి పిండి. ఒకవేళ ఈనో అవైలబుల్గా లేకపోతే తినే సోడా వేసుకోండి. ఇంకా అది కూడా ఇష్టం లేదు అనుకుంటే దీన్ని ఒక ఫైవ్ అవర్స్ పాటు పిండినైతే బాగా నానబెట్టుకోండి. ఇలా మొత్తం వేసుకున్నాక ఈ ఈనో మొత్తం కలిసే విధంగా బాగా కలిపేసుకోవాలి. పిండి చూస్తున్నారా బాగా పొంగి ఉంది కదా, అదేంటంటే మనం ఈనో వేయటం వల్ల. ఇలా మొత్తం పొంగి ఉన్న పిండిని మరొకసారి బాగా కలిపేసుకొని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక దోశ పెనం పెట్టుకొని దానిపైన ఒక పావు స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత వేడి వేడి పెనం పైన ఒక గరిటెడ్ బ్యాటర్ వేసేసి జస్ట్ ఇలా మొత్తమే స్ప్రెడ్ చేయాలి. కంప్లీట్గా దోశలాగా అయితే స్ప్రెడ్ చేసుకోవద్దు. ఇలా దోశ వేసినాక దీనిపైన మూత పెట్టేసి కుక్ చేసుకోండి. వన్ సైడ్ కుక్ చేసుకోండి, భలే రుచిగా ఉంటుంది. చూస్తున్నారా బబుల్ బబుల్గా వచ్చి చాలా బాగుంది కదా. టేస్ట్ కూడా అండి ఈ పల్లీ చట్నీ కాంబినేషన్లో అయితే సూపర్ ఉంది. నేను మరొక దోశను కూడా మీకు వేసి చూపిస్తున్నాను చూడండి. అన్నింటినీ ఇదే విధంగా వేసుకోవాలి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసుకున్నాక మీకు చూపిస్తాను. ప్రతి దోశ ఇదే విధంగా వస్తుందండి. చాలా చాలా బాగా వస్తుంది. ఫైనల్లీ మన రెసిపీ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎన్ని కన్నాలు ఉన్నాయి, ఎన్ని హోల్స్ ఉన్నాయి కదండి. దోశ అంత స్పాంజీగా ఉంది. దీన్ని మీకు ఒకసారి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను ఎంత స్పాంజీగా ఉందో. Ready to eat. Thank you for watching.